జమ్మూ కాశ్మీర్ అనంతనాగ జిల్లాలో పహల్గాంలో ఉగ్రదాడిలో మృతి చెందిన ఇరవై ఎనిమిది మంది యాత్రికులైన అమరవీరులకి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఘన నివాళులర్పించారు. స్థానిక మంగళగిరిలోని రాష్ట్ర కార్యాలయంలో జరిగిన పహల్గాం మృతవీరుల సంతాప సభలో పలువురు బీసీ నాయకులు సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబాలకి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా కేసన మాట్లాడుతూ మృతుల్లో మన రాష్ట్రానికి చెందిన శ్రీకాకుళం జిల్లా వాసి చంద్రమౌళి, కావలి నివాసి మధుసూదన్ రావులు ఉండటం తెలుగువారిని మరింత బాధిస్తుందని తెలియజేశారు. మృతులందరికీ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదులు తీవ్ర స్థాయిలో రెచ్చిపోయి వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి టూరిస్ట్కి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని ఘోరాతి ఘోరంగా చంపటం అనేది చాలా పిరికి పంద చర్య. పాకిస్తాన్ బోర్డర్లో ఈ రకమైనటువంటి అరాచకాలు జరుగుతున్నప్పుడు కనీసం పాకిస్తాన్ దేశం ఖండించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దేశ విదేశాలు కూడా ఇది మాయని మచ్చగా భారతదేశంలో కాశ్మీర్లో ఈ రకంగా జరిగేటువంటి సంఘటనకి ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్త ఖండంతో ఖండిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క టెర్రరిజాన్ని అంతమొందించేందుకు కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, ప్రపంచ దేశాలు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటాం.